Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెన్షనర్లకు అండగా కూటమి ప్రభుత్వం, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు అందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. మున్సిపల్ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Narsimhamurthy అధ్యక్షతన తణుకులో నిర్వహించిన అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెన్షనర్లకు ఎప్పుడు పెన్షన్లు వస్తాయో తెలియని పరిస్థితి ఉండేదని చెప్పారు. మున్సిపల్ శాఖలో దీర్ఘకాలికంగా పనిచేసి ఎన్నో సేవలు చేసి మున్సిపాలిటీల అభివృద్ధికి ఎంతో కృషి చేశారని కొనియాడారు. మున్సిపాలిటీ ఆదాయం పెరగడానికి మున్సిపల్ శాఖలో ఆయా విభాగాలకు చెందిన ఉద్యోగులు కారణమన్నారు. మున్సిపల్ ఉద్యోగులు రిటైర్డ్ అయ్యాక వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారానికి తన వంతు సహకారం అందిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు, పెన్షనర్లు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ తీసుకుంటున్నారు, కానీ కమ్యూటేషన్ మాత్రం హైదరాబాద్ వెళ్ళాలి డైరెక్టర్ గారికి. అది ట్రెజరీకి ఇచ్చారనే ఆలోచన కావాలి, అదొకటి. రెండోది ఉద్యోగులు మున్సిపల్.
మున్సిపల్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంఘ ప్రధాన కార్యదర్శి Narsimhamurthy గారికి, వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మున్సిపల్ శాఖలో దీర్ఘకాలికంగా ఉద్యోగాలు చేసి మున్సిపల్ శాఖకు సంబంధించి ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్లోనూ కూడా అనేక మంది తమ సేవలను అందించి మున్సిపాలిటీల్ని అభివృద్ధి బాటలో పట్టించడంలో మున్సిపల్ వర్కర్స్ పాత్ర గణనీయమైందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మున్సిపల్ ఆదాయాలు పెరగాలంటే మున్సిపల్ శాఖకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపాలిటీల్లో ఒక పద్ధతి ప్రకారం అన్నీ కూడా ప్లానింగ్, బిల్డింగ్ ప్లాన్స్ అన్నీ కూడా జరగాలన్నా building TPOs, town planning department, ఈ విధంగా వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి మున్సిపాలిటీలు అన్నీ కూడా ప్రగతి పదంలో నడవడానికి కారణమవుతున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మున్సిపల్ ఉద్యోగస్తులని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్సిపల్ ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయిన తర్వాత మీకున్నటువంటి సమస్యలను ఏదైతే ఈరోజు శాస్త్రి గారు సభాముఖంగా తెలియజేయడం జరిగిందో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారానికి నా వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఏదైతే ఈరోజు శాలరీస్కి సంబంధించి, పెన్షన్లకు సంబంధించి మనకి ట్రెజరీకి వెళ్ళి రావాల్సినటువంటి అవసరం ఉందో వాటిని జిల్లా స్థాయి ఈరోజు కమ్యూటేషన్ పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని జిల్లా స్థాయి IT అధికారుల ద్వారా ఇచ్చే విధంగా కూడా చేయాలని ఇక్కడ మీరు ఒక డిమాండ్ కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పెన్షనర్స్కి 1వ తేదీనే వారికి రావాల్సినటువంటి పెన్షన్ని ఇవ్వటాన్ని కూడా మీ అందరికీ దృష్టికి కూడా మరొకసారి తీసుకొస్తున్నాం. గతంలో మనందరం కూడా చూసాం, మన పెన్షన్లు ఏ తేదీకి వస్తుందో తెలియనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మొదటి రోజే ఇచ్చే విధంగా చర్యలు తీసుకుని ముఖ్యమంత్రి గారు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తుల పట్ల ఒక సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే విశ్రాంతి ఉద్యోగులందరికీ కూడా అన్ని విధాలుగాను కూడా సహకారం అందించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసాం, ఉద్యోగస్తులు రిటైర్ అయిన రోజునే వారికి రావాల్సినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. భవిష్యత్తులో రిటైర్ ఉద్యోగస్తులందరికీ కూడా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించే విధంగా వారికి రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశ విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా వంతు సహకారాన్ని మీ అందరికీ కూడా అందించి మీకు ఉన్నటువంటి సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వీటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి అవసరమైతే శాసనసభ ద్వారా ప్రభుత్వం దృష్టిలో పెట్టి మీ సమస్యలను పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.